నమస్కారం, AP Republic news కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో 57 కొత్త పెన్షన్లు రిలీజ్ అయ్యాయి. భర్త చనిపోతే ఆ పెన్షన్ భార్యకు ఇవ్వడం జరిగింది. టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ గారు మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు గొల్లప్రోలు టౌన్ టీడీపీ అధ్యక్షులు గండ్రు సుబ్బారావు గారు మరియు సిరం మాణిక్యం గారు మరియు జనసేన నాయకులు కలిసి లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు అలాగే మన జనసేన నాయకులు అందరూ కలిపి నీకు ఇచ్చేది పెన్షన్. అర్థమవుతుందా? ఏమ్మా, ఎవరు ఇచ్చారు?
దీనికి నువ్వే సాక్షి. నా ముందున్న అమ్మాయి నిజంగా నన్ను ప్రేమిస్తున్నట్లయితే నేను మూడు లెక్క పెట్టేలోపు పరిగెత్తుకొచ్చి నన్ను కౌగిలించుకోవాలి. ఒకటి.
తీరా అటు.
ఎదరికొచ్చి లాగాలండి.
ముంతాజ్, దీనికి నువ్వే సాక్షి. నా ముందున్న అమ్మాయి నిజంగా నన్ను ప్రేమిస్తున్నట్లయితే
వీడియో స్టార్ట్ చేసేయండి.
ఈవేళ రాష్ట్రం మొత్తం మీద భర్త చనిపోయి ఇబ్బందుల్లో ఉన్న మహిళలకు అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వంలో అందరూ కలిసి ఈవేళ వీళ్ళకి ఈ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన నియోజకవర్గంలో మన గొల్లప్రోలు టౌన్లో, ఒక గొల్లప్రోలు టౌన్లోనే ప్రత్యేకంగా 59 పెన్షన్లు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ నాయకులు అందరూ కలిసి వీళ్ళకి ఇంటింటికి తిరిగి వాళ్ళని కలుసుకుని ఈ కూటమి ప్రభుత్వంలో మీ అందరికీ కూడా పెన్షన్లు వచ్చాయని చెప్పి దగ్గరుండి పార్టీ తరఫున పెన్షన్లు అందజేయడం జరుగుతుంది.